నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో మీకు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులరా, ఈ ప్రపంచమే ఒక రహస్యాల పుట్టగా మనం చూడొచ్చు. ఎన్నో వింతలు, విడ్డూరాలు, ఆశ్చర్యకరమైనటువంటి సంగతులు ఈ ప్రపంచంలో మనం నిత్యము చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. వాటిలో మానవునికి అంతు చిక్కనటువంటి రహస్యం ఏదైనా ఉన్నది అని అంటే అది దైవ రహస్యమని మనం చెప్పుకోవచ్చు. దేవుని యొక్క లీలలు రకరకాలుగా ఉంటాయి. అందుకే నూట పదిహేనవ కీర్తనకారుడు అంటాడు, మా దేవుడు ఆకాశమందున్నాడు, ఆయన తనకిచ్చవచ్చినట్లుగా సమస్తమును చేయుచున్నాడని అని మాట్లాడుతున్నాడు. నిజమే, మన దేవుడు ఆకాశమందున్నాడు, ఆయన సమస్తాన్ని తనకిచ్చవచ్చినట్లుగా ఆయన చేసే దేవుడు, తన చిత్తానుసారంగా ఆయన జరిగించగలిగినటువంటి దేవుడని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఆయన ఏదో మన చిత్తాన్ని మనం చెప్పినట్టుగా ఆయన చేసేవాడు కానే కాదండి. తన చిత్తానుసారంగా తన యొక్క ఆలోచన ప్రకారం ఆయన చేస్తూ ఉంటాడు. అయితే ఇక్కడ చూస్తే కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో మన లోపల దేవుడు నివసించడము ఇదే గొప్ప రహస్యం అండి. మానవుని యొక్క హృదయములో దేవుడు నివసించడానికి ఇష్టపడుతున్నాడు. This is the great history అని మనం చెప్పుకోవచ్చు, గ్రేట్ మిస్టరీ అని చెప్పుకోవచ్చు. మనల్ని తన యొక్క నివాస స్థలంగా దేవుడు చేసుకున్నాడండి. ఇది గొప్ప రహస్యం అండి. అంతేకాదు, మన లోపల ఆయన తన రాజ్యాన్ని స్థాపించడానికి ఇష్టపడుతున్నాడు. తన రాజ్యం, దైవరాజ్య స్థాపన మన హృదయంలో ఆయన చేస్తున్నాడు. ఆయన మనల్ని మరి మహిమపరచడానికి మరి ఆయన మనలో ఉండటం ఎంతో ఆశ్చర్యం కదా. ఆయన మనలో ఉండి ఆయన ఏం చేస్తున్నాడంటే మనల్ని మహింపరుస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. ఈ రహస్యము ఎంతో గంభీరమైనటువంటిది ప్రియులరా. క్రీస్తులో సంతోషం ఉంది. క్రీస్తులో ఉన్నటువంటి సంతోషం యొక్క రహస్యం ఏంటి అని మనం గ్రహించడానికి ఎన్నో పర్యాయాలు ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. మరి క్రీస్తులో ఉన్నటువంటి సంతోషం ఏమైంది అనే రహస్యాన్ని ఎరగడానికి రెండు వేల సంవత్సరాల క్రితం నీరో చక్రవర్తి ఏం చేస్తున్నాడు అంటే ఎన్నో ఎన్నో ఆ గొప్ప గొప్ప భయంకరమైనటువంటి ఆ పరిస్థితుల గుండా అతడు నడిపింపబడినటువంటి వాడుకున్నాడు.